Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, చక్కగా ఆరోగ్యంగా ఉండాలి. అలాగే దేవుని దయలో నిత్యము మీ కుటుంబాలతో కూడా ఆశీర్వదించబడాలని ప్రభు పేరట కోరుకుంటూ మరి ఒక మంచి మాటను తెలుసుకుందాము. ఈ రోజుల్లో ఎవరమైనా ఒక మందిరానికి వెళ్ళాలంటే, కొన్ని కొన్ని స్థలాలకు వెళ్ళాలంటే, దేవుణ్ణి మరి ఆ స్థలంలో ఆరాధించాలంటే చాలామందికి ఆ యోగ్యత మరి ఆ ధన్యత కొదువైపోతుంది కదండి. చాలామంది పరిశుద్ధ పవిత్ర స్థలాలకు వెళ్ళాలని, మరి ఎన్నో రకాలైన పుణ్యస్థలాలకు వెళ్ళాలని పాపం రకరకాల ప్రజలు కష్టపడతా ఉన్నారు. అయితే వారి కష్టం కొన్ని కొన్ని స్థలాలకు వెళ్ళటానికి వీలు కలగనివ్వట్లేదండి. ఎందుకంటే వారికి కొన్ని కట్టడలు, నియమాలు, స్త్రీలు వెళ్ళాలి, పురుషులు వెళ్ళాలి, కొంతమంది వెళ్ళాలి, కొంతమంది వెళ్ళకూడదు, కొన్ని కులస్తులు రావాలి, కొన్ని కులస్తులు రాకూడదు అని నియమాలు ఉన్నాయండి. అయితే మన దేవుని దగ్గర ఒక మంచి గొప్ప మనసు ఉందండి. మరి ఆ మనసు ఏంటో, మరి ఎవరు దేవుని సన్నిధికి చక్కగా స్వతంత్రంగా వెళ్ళగలుగుతారో దేవుని వాక్యంలో చూసి తెలుసుకుందాము. మరి ఈ దిన వాక్యాన్ని చదువుకుందామా? మన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి 5వ కీర్తన 7వ వచనాన్ని చదువుతాను, శ్రద్ధగా ఆలకించండి. నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధ ఆలయము దిక్కు చూచి నమస్కరించెదను. హల్లెలూయా. ఇక్కడ ఒక మంచి భక్తుడు మనకు కనపడతా ఉంటాడండి. ఎవరు ఆ భక్తుడు అని మనం ఆలోచన చేస్తే ఇది దావీదు కీర్తన. దావీదు అనే భక్తుడు ఈ కీర్తన రచించినట్లుగా మనకి కనబడతా ఉంది. అయితే ఆయన ఏమంటున్నాడు? నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను. హల్లెలూయా. దేవుని కృపా అతిశయాన్ని బట్టి దావీదు ధైర్యముగా చక్కగా స్వతంత్రంగా దేవుని మందిరంలోనికి వెళ్తూ ఉన్నాడంటండి. ఈ రోజుల్లో మనం చూస్తూ ఉన్నాం, నేను ముందుగానే చెప్పాను కదా, కొన్ని కొన్ని స్థలాలకు వెళ్ళాలంటే ఎన్నో నియమాలు. మన దేవుని దగ్గర ఉంది ఏంటంటే ఆయన పరిశుద్ధులను మరి ఎలాంటి వారినైనా కూడా దేవుని సన్నిధికి ఆహ్వానించి అట్లాంటి వారిని బాగు చేసి పరిశుద్ధపరిచి వారిలో ఉన్న పాపాన్ని, అంటరాని స్థితిని తీసివేసి యోగ్యులుగా, అర్హులుగా, అర్హత కలిగిన వారిగా దేవుని మందిరానికి ఆకర్షించి ఆయన అక్కడ స్థిరపరిచి ఆశీర్వదిస్తాడు. అయితే ఇక్కడ మనకి దావీదు భక్తుడు ఏమంటున్నాడు? నేనైతే కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశిస్తున్నానయ్యా. చాలామందికి కృప లేదు, ఈ అతిశయించే మరి దేవుని కృపలో అతిశయించే భాగ్యము లేదు, కానీ నాకైతే నీ కృప అతిశయము ఉంది. అందుకే నీ మందిరములో ప్రవేశించెదను, ప్రవేశిస్తానయ్యా అంటా ఉన్నాడు. ఈ మధ్యకాలంలో కూడా న్యూస్లో మనం చూసాం కదండి, చాలామంది పాపం ఎంతో ప్రేమతో ఆసక్తితో దేవుణ్ణి ఆరాధించుకోవాలని వారు కొన్ని ప్రదేశాలకు వెళ్ళినప్పుడు వారిని కొంతమంది అడ్డగించినట్లుగా ఈ పలానా కులస్తులు ఈ మరి ప్రాంతాలకు రాకూడదు, ఈ ప్రదేశాలకు రాకూడదని నియమించినట్లుగా చూస్తూ ఉన్నాం. మన దేవుడు భక్తి విషయంలో నియమము కలిగిన వాడండి, భక్తి విషయంలో నియమం కలిగిన వాడు. అయితే మరి నమ్మకమైన వారిని దీవించేవాడు. ఆయన నీతిమంతుడు, నీతినే కోరుకుంటాడు. పాపాన్ని ద్వేషించి పాపిని క్షమించి ఆయన కృపనిచ్చే దేవుడండి. అందుకే మన దేవుడు పిలుస్తూ ఉన్నాడు, మరి సర్వ జనులారా నా యొద్దకు రమ్మని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కదా. అందుకే నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరమని దేవుడు చెప్తూ ఉన్నాడండి. నిజమే కదా, ప్రతి వ్యక్తి ఒక మంచి పవిత్రమైన పరిశుద్ధమైన స్థలాల్లోకి వెళ్ళి దేవుని స్వేచ్ఛగా ఆరాధించుకొని, స్వేచ్ఛగా ఆయన నామాన్ని గనపరుచుకొని, స్వేచ్ఛగా ఆయనలో సంతోషం పొంది అక్కడ దీవించబడటానికి యోగ్యమైన స్థలం ఏదైనా ఉందంటే దావీదు ఏమంటున్నాడు? నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశిస్తూ ఉన్నానయ్యా. హల్లెలూయా. దేవుని నామానికే మహిమ కలుగునుగాక. ఎలాంటి వారైనా సరేనండి, ఒకవేళ చాలామంది చాలా గొప్ప కులాల వాళ్ళకే ఒక మందిరం అనుకుంటారు, కానీ అయితే దేవుని మందిరం ఎలాంటి వారికి? సమస్త శరీరులకంట అది ప్రార్థనా మందిరం అంట. ప్రతి మనిషి ఆ మందిరంలోనికి స్వతంత్రంగా రావాలి, స్వతంత్రంగా దేవుణ్ణి ఆరాధించాలి. అలాంటిదే దేవుని మందిరమై ఉంటుంది. దేవుని కృప అక్కడ ఉంటుందండి. అందుకే ఆయన అంటున్నాడు కదా, నీ కృపాతిశయమును బట్టి నీ మందిరంలో ప్రవేశిస్తూ ఉన్నానయ్యా అని సెలవిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధ ఆలయము దిక్కు చూచి నమస్కరిస్తూ ఉన్నాను. హల్లెలూయా. మందిరంలోనికి వెళ్ళటమే కాదండి, మందిరం కనబడిన ప్రతిసారి అంట ఆయన దేవుని ఎడల భయభక్తులు కలిగి పరిశుద్ధ స్థలము వైపుకు తిప్పి ఆయన తిరిగి దాని దిక్కు చూస్తూ దేవునికి నమస్కారం చేస్తూ ఉన్నాడంట. వెళ్ళటమే కాకుండా ఆయన మందిరాన్ని చూసినప్పుడల్లా కృతజ్ఞతతో దేవుని మందిరం వైపు తిరిగి ఆయన దేవుని స్తుతిస్తూ ఉన్నట్లుగా మనకు కనబడుతూ ఉంది. నిజమేనండి, ఎవరైనా మేము దేవుని మందిరానికి వెళ్ళాలి, లేదా ఒక పవిత్ర స్థలానికి వెళ్ళాలి, ఒక పరిశుద్ధ స్థలానికి వెళ్ళాలి, అక్కడ మేము దేవుణ్ణి ఆరాధించుకోవాలి, దేవుణ్ణి కలుసుకోవాలని కోరిక గనక మీకుంటే సజీవుడైన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, మృతిని గెలిచి తిరిగి లేచిన దేవుడు మిమ్మల్ని పిలుస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడు? భారము మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని సెలవిస్తున్నాడండి. నిజంగా దేవుడు నీ భారాన్ని మోసి నీ భారమంతటిని తీసివేసి నీకేమిస్తాడంట? విశ్రాంతిని అనుగ్రహిస్తాడంట. మరి అట్లాంటి దేవుడు నీకు కావాలనుకుంటే ఆయన పరిశుద్ధ ఆలయములోనికి, ఆయన పరిశుద్ధ మందిరములోనికి చక్కగా స్వతంత్రంగా వచ్చి ఆయన కలుసుకొని అక్కడ ఆయన ఆరాధిస్తూ, ఆయన నామాన్ని ఘనపరుస్తూ, ఆయన బిడ్డగా బ్రతుకుతూ ఆయన ఇస్తున్న ప్రతి దీవెన సంపూర్ణంగా పొందుకోవాలని ప్రభు పేరట కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుని నామానికే మహిమ కలుగునుగాక. ఆమేన్.